Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి మహిళల ఖాతాలో అయితే 18,750 రూపాయలు అయితే జమ చేసేందుకైతే ప్రభుత్వం ఏర్పాట్లన్నీ పూర్తి అయితే చేసిందండి. అయితే కొంతమందికి అయితే డబ్బులు అయితే వేస్తుందండి, మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే వేయడం లేదండి. సో ఎవరికి డబ్బులు వేయడం లేదు అని చెప్తాను, అందులో మీ నేమ్ ఉందా లేదని ఎలా చెక్ చేసుకోవాలని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. చేయూత పథకం ద్వారా 18,750 రూపాయలు మీకు రావాలంటే ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎందుకంటే మీరు కనుక ఈ పాయింట్లు మిస్ అయినట్లయితే కనుక మీకైతే డబ్బులు అయితే రావండి. సో ఇక లేట్ చేయకుండా టాపిక్ స్టార్ట్ చేస్తాను. చేయూత పథకం ద్వారా ప్రభుత్వం ఈ నెల 21వ తేదీన అయితే డబ్బులు అయితే చిత్తూరు జిల్లా కుప్పం నుంచి అయితే రిలీజ్ అయితే చేయనుందండి. 26 లక్షల మందికి పైగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైతే ఉన్నారండి. చేయూత పథకం ద్వారా వరుసగా మనకు 3 విడతలు అయితే వేశారు. ఇక నాలుగో విడత డబ్బులు అయితే రిలీజ్ చేసేందుకైతే ప్రభుత్వం అయితే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అయితే చేసిందండి. అయితే కంపల్సరీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాలని అయితే సూచించింది. ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాలండి. అదేవిధంగా ఎవరైతే తంబులు వేశారో ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారో సకాలంలో వారికైతే డబ్బులు అయితే పడతాయండి. ఎవరైతే తంబులు వేయకుండా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకుండా వీరి అప్లికేషన్ ఇన్యాక్టివ్లో ఉంటుందో అలాంటి వారికి అయితే డబ్బులు అయితే పడవండి. కరాఖండిగా అయితే చెప్పింది. కొంతమందిని తప్పించడం కూడా జరిగిందండి. ఇన్ఎలిజిబుల్లో పెట్టి మనకి తప్పించడం జరిగింది. అయితే వాళ్ళకి కనుక ఎలిజిబిలిటీ ఉంటే కంపల్సరీ మళ్ళీ గ్రీవెన్సెస్ రైట్ చేసుకోండి, మళ్ళీ అవకాశం అయితే ఉంటుంది వీరికి డబ్బులు పడే అవకాశం. అయితే ఈ యొక్క డబ్బులు మనకి 21 మధ్యాహ్నం 12 గంటలకైతే ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేయనుంది. సీఎం జగన్ గారు అయితే చిత్తూరు జిల్లా నుంచి అయితే లాంఛనంగా మనకి బటన్ నొక్కి యొక్క డబ్బులు అయితే మహిళల ఖాతాలు అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా 18,750 రూపాయలు అయితే మహిళల ఖాతాలో 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల ఏజ్ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఇక రెండో పథకం ద్వారా మనం చూసుకున్నట్లయితే కనుక మహిళలకే 15,000 అయితే ఈబీసీ నేస్తం పథకం ద్వారా కూడా డబ్బులు అయితే ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఈ యొక్క పథకాల డబ్బులు అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. కంపల్సరీ యొక్క పథకాల డబ్బులు మీకు పడాలంటే ఎన్పిసిఐ లింక్ అయితే కంపల్సరీ చేసుకుంటూ అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదని చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ నేము ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉన్నాయా లేవని తెలుసుకోవాలంటే కంపల్సరీ మీరు అయితే సచివాలయానికి అయితే వెళ్ళండి. ఎలిజిబిలిటీ లిస్టులో అయితే సచివాలయాల్లో పెట్టడం అయితే జరిగింది. కంపల్సరీ ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోండి, మీకు డబ్బులు పడతాయి లేదని కంపల్సరీ తెలుస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.